హాయ్ హలో మామ, అందరికీ నమస్తే. Welcome back to our channel Dark Devil Gaming Y T. So మామ, లాస్ట్ వీడియోలో మీరు అందరు చూసారు కదా, టూ థౌజండ్ యూస్ చేసుకొని వచ్చి డ్రైర్ ఎక్సూట్ కోసం స్పిన్ చేసిన, సారీ మామ, డ్రావెన్ ఎక్సూట్ కోసం. సో అప్పుడు ఏం జరిగిందంటే,
సాయిరామ్ నా గుద్దల బత్తాయి పడ్డదిరా.
సో అది మామ సంగతి. మళ్ళీ ఈ బత్తాయిల గోల వద్దనే నాలుగు వేల యూస్ చేసుకొని వచ్చిన మామ. ఈసారి ఆ డ్రైర్ ఎక్సూట్ నా ఇన్వర్టర్లకు రావాలి, అది వేసుకొని నేను గేమ్లోకి పోవాలి. నీ అవ్వ నాలుగు వేల యూసి పోయినా మంచిదే, ఈసారి తగ్గేదలే మామ. ఈసారి స్పిన్ చేసే ముందు విక్టర్ బాబాయ్ని పెడతా మామ, ఎందుకంటే మొన్న సారా అక్కని పెట్టినందుకే నా బతుకంతా నాటు సారా అమ్ముకున్నటోళ్ళకి అయిపోయింది మామ.
వద్దు, నాకే బతకొద్దు.
అందుకే ఈసారి విక్టర్ బాబాయ్నే పెట్టేస్తా. యాక్చువల్గా మామ, మీకు స్క్రీన్ మీద కనబడే ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది విక్టర్ బాబాయ్దే మామ. వాడు మాసిపోయిన బట్టలు వేసుకున్నాడని నేనే మాడిఫై చేసిన వానికి. సో ఇప్పుడు ఆ మాడిఫై మొత్తం తీసేసి వాడిని పాత మాసిపోయిన బట్టలు వేసుకుని విక్టర్ బాబాయ్ లాగా చేసేద్దామా మామ. అట్లా చేసేసి తర్వాత స్పిన్ చేసేద్దాం, ఏమంటారు? చూడండి ఒక్కసారి. సో ఫైనల్లీ మాసిపోయిన బట్టలు వేసుకొని విక్టర్ బాబాయ్ వచ్చేసిండు కాబట్టి ఇంకా లేట్ చేయకుండా స్పిన్ చేసేద్దాం మామ. సో మామ, ఫస్ట్ పది స్పిన్నులు సింగిల్ సింగిల్ ఓపెన్ చేద్దాం. మరీ పది పది ఒకటేసారి ఓపెన్ చేయాలంటే మన దగ్గర చాలా ఎక్కువ యూస్ ఉన్నది, అయ్యి బాబోయ్ చాలా ఎక్కువ అయిపోద్ది మామ. అందుకే సింగిల్ సింగిల్ ఓపెన్ చేద్దాం. సో ఫస్ట్ ఒకటి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా, చూడండి ఏమొస్తుందో. నేను కూడా ఈగర్గా వెయిటింగ్. వచ్చింది వచ్చింది ఎక్సూట్ ఎక్సూట్ వచ్చింది. వచ్చిందా? మూడు పెయింట్ డబ్బాలు ఎక్కడ పెట్టుకోవాలరా? సరే ఓ పని చేద్దామా, ఏమన్నా చేసేది ఇంకోటి ఓపెన్ చేద్దాం, చూద్దాం దీంట్లో అన్న మనకి ఎక్సూట్ రాబోతుందా. అరే bgmi ఇచ్చేరా పిచ్చి నా కొడక. ఇచ్చిండు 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 మావ, ఇచ్చిండు మావ, రెండు గోల్డ్ ఇచ్చిండు. సరే ఇంకోటి ఓపెన్ చేద్దాం. మళ్ళీ సింగిల్ స్పిన్ వచ్చిందా? వచ్చేసింది. వెలుగుతుంది, బుగ్ వెలిగింది వెలిగింది వెలిగింది. వచ్చింది మామ వచ్చింది మామ వచ్చింది మామ వచ్చింది మా. రెండు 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 పాయింట్స్ వచ్చినాయి. సరే ఇంకో సింగిల్ స్పిన్. ఈసారి అన్న ఒరే bgmi విక్టర్ బాబాయిని పెట్టినందుకని ఇచ్చేసారా. ఇచ్చేసిండు. వచ్చిందా? వచ్చింది మామ, మళ్ళీ ఒక్క ఒట్టకాయ వచ్చింది. నీ అబ్బో రై నిన్ను ఏమనాలరా. సరే ఇంకో స్పిన్ను. ఈసారన్న ఈసారన్న వచ్చింది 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 వెలిగింది మామ, బొగ్గు వెలిగింది మామ, వచ్చింది మామ ఒట్టకాయ. ఎన్నిసార్లు ఇస్తావురా? నిన్ననే సారీ మొన్ననే ఇచ్చినావు. సరే ఇంకోటి ఓపెన్ చేద్దాం. ఏమోట్లు ఏడబెట్టుకోవాలి, చి చి చి. సరే వచ్చేసిందా? మళ్ళీ మళ్ళీ ఏదో లోడ్ అవుతుంది. వచ్చింది వచ్చింది ఎక్సోట్ వచ్చింది.
ఛీ, దీనమ్మ జీవితం ఎక్కడ లేని దరిద్రం మొత్తం నాకనే ఉన్నది మామ. సరే చూద్దాం, ఇంకొకటి వచ్చేసింది. ఈసారన్నా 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 వచ్చింది వచ్చింది వచ్చింది, డ్రైర్ ఎక్సూట్ వచ్చింది వచ్చింది. ఒరే చెత్త నా కొడక. సర్లే మళ్ళీ ఇంకోటి ఓపెన్ చేద్దాం. ఈసారన్నా ఒక్కటి, ఒకే ఒక్క ఎక్సూట్. అబ్బా మామ వెలిగింది మామ, ఈసారి వచ్చింది మామ. అరే ఎన్నిసార్లు ఇస్తావురా నీ అబ్బా, నిన్న ఇచ్చినావు మొన్న ఇచ్చినావు ఇయ్యాలి ఇచ్చినావు అన్నట్టు వరుసగా ఇస్తూనే ఉన్నావు. సర్లే ఇంకోటి ఓపెన్ చేద్దాం, కొన్ని పాయింట్స్ అని వచ్చినాయి. సరే ఈసారి ఏదో వచ్చేసింది మామ, వెలుగుతుంది మామ, బొగ్గు వెలిగింది మామ. మామ వచ్చిందా? వచ్చింది మామ, వచ్చింది మామ, ఎక్సూట్ వచ్చింది. వా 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 dryer X suit finally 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 dryer X suit వచ్చింది మామ. అమ్మని అమ్మ, ఇది మామూలు కాదు మామ. సింగిల్ సింగిల్ స్పిన్లో కనీసం వెయ్యి యూసీ కూడా వెయ్యి యూసీ కూడా ఖర్చు కాక ముందుకే మనకు డ్రైయర్ ఎక్సూట్ ఇచ్చేసిండు మామ. మా లవ్ you BGMI మామ, లవ్ you. అమ్మని అమ్మ, మొన్న రెండు వేలు దెంగ పెట్టు సారీ మింగబెట్టుకున్నా కూడా ఇప్పుడైతే ఒక వెయ్యి వెయ్యి లోపే నా డ్రైయర్ ఎక్సూట్ వచ్చేసింది. అమ్మ ఇంకా లేట్ చేయొద్దు మామ. ఈసారి ఏం చేద్దామంటే రిమైనింగ్ మనకు యూసీ ఎంత ఉన్నాయో సో ఆ యూసీ అనేది నెక్స్ట్ ఇంకొక వీడియో చేద్దాం ఈ ఎక్సూట్ను అప్గ్రేడ్ చేసుకోవడానికి. ఆ వీడియోలో స్పిన్ చేద్దాం మామ, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయేలాగా ఉన్నది. సో మిమ్మల్ని కూడా నేను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అమ్మయ్యా నాకైతే ఎక్సూట్ డ్రైయర్ ఎక్సూట్ వచ్చింది మామ, అదే చిచి డ్రైవర్ ఎక్సూట్ వచ్చేసింది మామ. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా మామ. చూడండి మామ ఎలా ఉంది ఎక్సూట్, మామూలుగా లేదు, రఫ్ ఆడిద్దాం ఇక. సో మీరు చేసేది ఏం లేదు మామ, నాకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్. ఇంకా షేర్ చేయడం గురించి ఆలోచిస్తే మీకు నా కంటెంట్ నచ్చి నాకు కొంచెం వీడియో కొద్దిగా కామెడీగా అనిపిస్తుంది అని మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మామ. సో ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం మామ. Until then bye bye, tata, see you. Dryer X suit, జై డ్రైయర్ ఎక్సూట్.